హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు మీకు ఏం చూపించబోతున్నానంటే, ఇది మన ధనుష్కోటికి వెళ్ళే దారిలో అండి. రామేశ్వరం వెళ్ళిన తర్వాత ఎవరైనా వెళ్ళారంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. సో రామాయణం అయిపోయిన తర్వాత రాముడు విభీషణుడిని రాజుని చేస్తాడనమాట. సో లంకకి విభీషణుడు అయితే రాజు అవుతాడు. సో ఆ రాజుని చేసే ప్రదేశం అనమాట ఇది. పట్టాభిషేకాన్ని అయితే ఇక్కడ చేశారనమాట ఈ గుడిలో. ఇది ఎలా ఉంటుందంటే కంప్లీట్గా రాతితో కట్టినటువంటి గుడి అనమాట. సో ఈ సముద్రం మధ్యలో ఈ రాయితో కట్టిన గుడి ఏంటి, అటువైపు సముద్రం ఇటువైపు సముద్రం, రెండు సముద్రాల మధ్యలో, అది కూడా మహాసముద్రాలు అనమాట. సో అక్కడైతే రాముడైతే పట్టాభిషేకాన్ని చేశాడు. ఇక్కడైతే అన్ని అందరూ చాలామంది వస్తున్నారనమాట, టూరిస్టులు చూస్తున్నారు. మేము కూడా వచ్చాం. రామేశ్వరంలో దర్శనం అయిన తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ చాలా చాలా అంటే చాలా చల్లగా ఉంది. అంత ఎండలో కూడా బయట అయితే చాలా ఎండగా ఉంది, ఇక్కడైతే చాలా చల్లగా ఉంది. చూడండి సముద్రం, ఇటువైపు ఒక సముద్రం, ఇటువైపు ఒక సముద్రం. వెహికల్ మాట్లాడుకుంటే మాత్రం మేమైతే ఆటోలో వెళ్ళాం. టూ థౌజండ్ తీసుకున్నారనమాట. సో చాలా బాగా అయితే తీసుకెళ్లారు ఆయన, కంగారేం పెట్టకుండా. సో మేము ఫైనలీ ధనుష్కోటి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. చాలా వీడియోస్ చాలా టైం అయితే పట్టింది. అటువైపు సముద్రం ఇటువైపు సముద్రం మధ్యలోంచి అయితే ఆటో వెహికల్స్ అన్నీ వెళ్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి ఆ వెదర్ అనేది. మరిన్ని వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.